వైఎస్ఆర్ కడప జిల్లా వేముల మండల కేంద్రంలో నీటి సంఘాల ఎన్నికల ప్రక్రియ కవరేజ్కు వెళ్లిన Sakshi T V correspondent Srinivasulu, cameraman Ramu, Sakshi పత్రికా రిపోర్టర్ రాజారెడ్డిలపై రాళ్లతో దాడి చేయడం హేయమైన చర్య అని ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి రామసుబ్బారెడ్డి, జిల్లా గౌరవ అధ్యక్షులు వెంకటరెడ్డి, జిల్లా అధ్యక్షుడు బాలకృష్ణారెడ్డి, ఎలక్ట్రానిక్ మీడియా గౌరవ అధ్యక్షులు శ్రీనాథ్ రెడ్డి, అధ్యక్ష కార్యదర్శులు రమణారెడ్డి, రాజులు ఒక ప్రకటనలో ఖండించారు. కవరేజ్లో ఉన్న రిపోర్టర్లపై దాడి చేయడం, camera four G live kit ధ్వంసం చేయడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సాక్షి మీడియా ప్రతినిధులపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఏపీయూడబ్ల్యూజే నాయకత్వం డిమాండ్ చేసింది. చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఆ, మీరు కూడా మాకు చెప్పిండాలి ముందే, మీరు ఎన్నుకోనండి అని.
నా బండి ఆడుంది.
ఏడా?
మంగళకాడ ఉన్నాను.
అద్దాలు కూడా పగలగొట్టినారు.
ఉమ్. ఏమైనా దెబ్బలు తగిలినాయా?
సైకిల్ లేడా? ఎట్లా చెప్పు, నీ మంచి.
ఏం వద్దురా.